అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం క్రిస్ టౌన్ షిప్ లో మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత స్వగృహం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అనిత మాట్లాడుతూ మోసపు మాటలు, అబద్ధ హామీలతో సీఎం జగన్ రెడ్డి అధికారం నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తయిందని, విధ్వంసానికి అరాచకం తోడై రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, యువత నిరుద్యోగ జీవితాలతో ఆటలాడుకున్నారని, అన్ని వర్గాల వారితో వైసీపీ పాలనలో నరకయాతన అనుభవిస్తున్నారని, అభివృద్ధికి సంక్షేమానికి చిరునామాగా గత టీడీపీ ప్రభుత్వ పాలన ఉంటే అంధకారానికి, అరాచకత్వానికి ఉదాహరణంగా జగన్ రెడ్డి పాలన సాగుతుందని విమర్శించారు. ఈ నెల ఇరవై ఒకటిన నారా లోకేష్ ఎన్నికల శంఖారావ సభ మొదలవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నక్కపల్లి మండలం పార్టీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్, కురుముదాస్, నూకరాజు, పెద్దిరెడ్డి, చిట్టిబాబు, విలియం కేరీ, లాలం కాశీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులు, శెట్టి బలిజ, యాత, గౌడాస్, అదేవిధంగా మనకి యువతతో మాట్లాడాం, మహిళలతో మాట్లాడుతున్నాం, అందరితోని కూడా మాట్లాడుతున్నాం. ఎవ్వరూ కూడా ఈరోజు హ్యాపీగా లేని పరిస్థితి. కేవలం చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే మేమందరం కూడా ప్రశాంతంగా ఉంటున్నాం, అభివృద్ధి కనిపిస్తుంది, సంక్షేమం కనిపిస్తుందని వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాక గురించి ఎదురు చూస్తున్నారు. దీనికి శంఖారావం పేరిట ఎన్నికల సమరశంఖం పూరించడానికి నారా లోకేష్ గారు వచ్చి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది. ఎన్ని రకాలుగా మోసపోయారంటే ఏ వర్గం వాళ్ళు కూడా ఈ రోజు మేము హ్యాపీగా ఉన్నామని చెప్పి గుండెల మీద చేసుకోలేని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించడం గురించి, ఈ రాష్ట్రంలోని యువతకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళ తాలూకా భవిష్యత్తుకి ఒక దశానిర్దేశం చేయడానికి మొన్నటి వరకు కూడా మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర కూడా చేస్తున్నారు, మనందరికీ కూడా తెలుసు. ఆ యువగళం పాదయాత్రలో కూడా అనేక మంది యువత పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి అవసరం, అదేవిధంగా ఇప్పుడు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ రాష్ట్రానికి అవసరం అని ఒకే ఒక ఉద్దేశంతో చాలా మంది యువత బయటకు వచ్చి సంఘీభావంగా మనందరికీ కూడా సంఘీభావం తెలపడం కూడా మనందరం చూసాం. ఈరోజు అది అయిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర ప్రజల యువత యువత గురించి, మహిళల గురించి, రైతుల గురించి, అందరి గురించి కూడా ఆలోచన చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనౌన్స్ చేశారో ఆ సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి నలుమూల గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరవేయాలని ఒకే ఒక ఉద్దేశం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ భరోసాగా నిలవబోతుంది, జనసేన పార్టీ భరోసాగా నిలవబోతుందని ఒక మంచి మెసేజ్ ఇవ్వటానికి ఈరోజు నారా లోకేష్ గారు మళ్ళా తిరిగి శంఖారావం పేరిట ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించడం జరుగుతుంది. ఈరోజు నిన్ననే మనం అందరం కూడా చూసుకున్నాము, పలాస, టెక్కలి, ఇచ్చాపురం నియోజకవర్గాల్లో శంఖారావం ఎంత సక్సెస్ఫుల్ గా పూర్తయిందో మనందరికీ తెలుసు.
ఆ రోజు కూడా ఉన్న శ్రేణులకు కానీ, బూత్ ఇన్ఛార్జెస్కి కానీ, కేఎస్ఎస్లకి కానీ అందరికీ కూడా దశానిర్దేశం ఇవ్వటం కూడా మనందరం కూడా చూసుకున్నాం. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, ఒక సైకో చేతిలో ఉంది రాష్ట్రం. ఎందుకనంటే ఒక సైకో చేతిలో ఒక రాష్ట్రం ఉందంటే ఆ ఆ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అంధకారంలో ఉన్నట్టే అన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు మహిళల దగ్గర నుంచి యువత, మహిళలు, రైతులు, ఆడబిడ్డలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆఖరికి వాళ్ళందరూ కూడా ఈ రా ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు కావాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా బయటకు వచ్చి మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. ఈ రోజు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే రైతులకి గిట్టుబాటు ధర లేక, యువతలకు ఉద్యోగాలు లేక, జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం తర్వాత ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అని ఒక బూటకపు దాని ఒక ఇన్సిడెంట్ కు తెరలేపే పరిస్థితి. అంటే ఇందులోనే ఏదో చేసేసి ఇచ్చే పరిస్థితి కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్లు చేసే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు అనేక ఉద్యోగాలు మేము తీస్తామని చెప్పి నోటిఫికేషన్లు ఇస్తున్న పరిస్థితి చూస్తా ఉంటే ఇంకా ఎంతమందిని మోసం చేయడానికి సిద్ధపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి మనందరికీ కూడా అర్థం కాని పరిస్థితి.